పూర్తి డెల్టా ప్రాంతం డెల్టా ప్రాంతం మళ్ళీ అభివృద్ధి చెందాలన్నా రైతులు సుభిక్షంగా ఉండాలన్నా మళ్ళీ మన ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు కలవాలి ముఖ్యమంత్రిగా నారా చంద్రెడ్డి గారు అవ్వాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభివృద్దిగా ఉంటుందా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని ప్రసంగించవలసింది కోరుతున్నాను అందరికీ నమస్కారం ఆంధ్రప్రదేశ్ అభివృద్ది ప్రదాత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కోవూరు నియోజక ప్రజల తరపున నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను మీకందరికీ తెలుసు ఈ ప్రజాగళానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి బీజేపీ నాయకులకి జన సైనికులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీకందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు మహిళ మహిళా పారసాధిక చూపించి నాకు కోవూరు నియోజకవర్గం నుంచి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మహిళలకి ఆయన ఇచ్చిన గౌరవం పట్ల కానీ నేను సేవ చేయడానికి మాత్రమే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను ఈ కోవూరు మయ కోవూరుని అవినీతిమయంగా చేసిన ప్రసన్న కుమార్ రెడ్డికి అది నచ్చటం లేదు దానికని నేను అవినీతి మీద ప్రశ్నిస్తుంటే అతను అతని ఇచ్చినట్టు మాట్లాడుతున్నాడు నేను ఆల్రెడీ చెప్పాను కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత నియోజకవర్గంగా చేస్తానని చెప్పి ఏ ఊరికి వెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా తాగడానికి గుక్కెడు మంచినీళ్ళు లేవు చనిపోతే పూడ్చి పెట్టుకోవడానికి కనీసం శ్మశానం కూడా లేదు ఇది ఏంటి అని ప్రశ్నించిన ప్రజలను ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క వీధిలో కనీసం ఏడెనిమిది కేసులు పెట్టారు కాబట్టి మీకు అందరికీ తెలియజేస్తున్నాను కోవూరు నియోజకవర్గం మొత్తం అవినీతి మయమైపోయింది ఇసుక ఒకవైపు గ్రావెల్ ఒకవైపు మాఫియాలు దందాలు ఇవన్నీ చేసి కోవూరు నియోజకవర్గాన్ని ఈ ఆరు సార్లు గెలిచిన ఈ ఎమ్మెల్యే అవినీతి మయం చేశాడు అదేమంటే పార్టీ మారి మేము ఇప్పుడు పార్టీలోకి వచ్చాము అంటున్నాడు ప్రసన్న కుమార్ రెడ్డి ఆరు సార్లు గెలిస్తే నాలుగు సార్లు టీడీపీలో నుంచి గెలిచారు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన భిక్ష అతను రాజకీయ చరిత్ర చంద్రబాబు నాయుడు గారే అతన్ని మినిస్టర్ చేశారు అక్కడ అన్ని పదవులు అనుభవించి నాలుగు సార్లు తెలుగుదేశం ప్రభుత్వంలో గెలిచిన నువ్వు విన్న పోటుదారు లేక మేము వెన్న పోటుదారులుమా కాబట్టి అది తెలుసుకోవాల్సిన జనానికి చాలా అవసరం ఉంది ఒక మహిళను ఇంత గౌరవించి చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ ఎమ్మెల్యే సీట్ ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో ఎంతో మంది మహిళలున్నారు మహిళా ఓటర్లు చాలా ఎక్కువ మంది ఉన్నారని నన్ను ఎంపిక చేసి ఇక్కడికి పంపిస్తే నాకు సమాధానం చెప్పలేక నీ అవినీతి చరిత్రను నేను రోజు బయట పెడుతుంటే నన్ను ఎదుర్కోలేక అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎదుర్కోలేక అతని నోటికొచ్చినట్టు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు కాబట్టి కోవూరు నియోజకవర్గ ప్రజలు ప్రసన్నకి బై బై ప్రసన్న అని చెప్పాలి అతను దోచుకున్న డబ్బంతా హైదరాబాద్ లో ఉన్నాడు ఈ ఎలక్షన్ అతనికి ఆకరా ఎలక్షన్ కావాలి మళ్ళీ తిరిగి రాజకీయాల్లో అతను కనిపించకూడదు ఆ రకంగా కోవూరు ప్రజలు అతనికి బుద్ధి చెప్పాలి ఇది ఇక్కడ ఎంతో మంది బిడ్డలు యువకులు మహిళలు అందరూ నా వెలకు ఉన్నారు అది నా ధైర్యం మీరందరూ నన్ను ముందుకు నడిపిస్తారని నేను నమ్ముతున్నాను మీకందరికీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తెలుగుదేశం పార్టీ వస్తుంది తెలుగుదేశం పార్టీ అంటే మీ పార్టీ ప్రజల పార్టీ సామాన్యుల పార్టీ ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే సంక్షేమము అభివృద్ధి సమ పాలల్లో చేయగలరు దానికి ఆయన ఒక్కరే సమద్రవంతమైన నాయకులు కాబట్టి మనము తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలి ఈ వైసీపీ నాయకుల్ని ఇంటికి పంపించాలి ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తు ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు మీకు తెలుసు విజయసాయి రెడ్డి గారు వైజాగ్ మొత్తం ఐపిచ్చేసి ఇక్కడ సార్ మనకి ఇక్కడ మీకు ఒకటే వినివించుకుంటున్నాను మన కోవూరు నియోజకవర్గంలో షుగర్ ఫ్యాక్టరీ ఉంది ఆ రైతులకి ఇరవై కోట్లు బకాయిలు ఉన్నాయి కానీ అవి శాంక్షన్ అయింది మిగితా దగ్గర ఇచ్చారు ఇక్కడ ఇచ్చేటప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డికి కమిషన్ సరిపోక దాన్ని ఆపేశాడు రైతులు ఈ రోజు ఆ బకాయిలు రాక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అదే విధంగా ఆ కోహూర్ షుగర్ షుగర్ ఫ్యాక్టరీని రియల్ ఎస్టేట్ దందాగా మార్చాలని ప్లాన్ వేశారు మన తెలుగుదేశం నాయకులు జన సైనికులు కలిసి కోర్టు దాన్ని ఆపి ఉన్నారు అది మనము రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత పారిశ్రామిక వాడుగా చేసి ఎంతో మంది యువకులకు ఉపాధి కల్పించవచ్చు అలాగే ఇక్కడ ఇఫ్కో సెజ్ ఉంది ఇరవై సంవత్సరాల నుంచి నాలుగు వేల ఎకరాలు మూలను పెట్టేస్తున్నారు దాన్ని కూడా మీరు తగు చర్యలు తీసుకుంటే మా నెల్లూరు జిల్లాలో ఎంతో మంది యువతి యువకులు ఉద్యోగస్తులు వాగలరని పారిశ్రామిక వాడుల్లో పనిచేయగలరని మీకు విన్నవించుకుంటున్నాను ఇక్కడికి విజయ సాయిరెడ్డి గారు ఎంపీగా ఎందుకు వచ్చారో తెలుసా అందరికి ఇక్కడ మిగిలింది నాలుగు వేల ఎకరాలు ఇఫ్కోసెస్ అలాగే షుగర్ ఫ్యాక్టరీ ఇవన్నీ కలిసి ప్రసన్న కుమార్ రెడ్డి సాయిరెడ్డి గారు రెండు అన్ని దోచేసుకోవడానికి ఆల్రెడీ దోచుకుని చాలా ఇక్కడికి వచ్చారు కాబట్టి ప్రజలారా ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోండి మీ అందరూ ఇక్కడ ఉద్యోగస్తులు అవుతారు ఎంతో మంది యువకులు ఉన్నారు మనకి సంక్షేమము ఉంటుంది అభివృద్ధి ఉంటుంది గత ఇరవై ఐదు రోజుల నుంచి నా క్యాంపెయినింగ్ లో ప్రతి గ్రామానికి వస్తున్నాను అక్కడ ప్రజలు గుగ్గెడు నీళ్లు లేక అల్లాడుతున్నారు అదేమంటే అంతా అభివృద్ధి చేసేసాం డెల్టా ఏరియా ఇది అభివృద్ధికి అవసరమైన కనీస వసతులు కూడా కనీసం కూడా లేకుండా చేశారు మీకు అందరికీ తెలుసు మనం ఎన్నో సంక్షేమ పథకాలు సారు గారు మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే తెస్తారని చెప్పి కాబట్టి అందరూ సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకొని ఈ ప్రసన్న కుమార్ రెడ్డికి ఈ ప్రసన్న కుమార్ రెడ్డికి బాయ్ బాయ్ ప్రసన్న అని చెప్పండి అందరూ అందరికీ నమస్కారం